श्री शङ्कर सुत उमानन्दना सिद्धिविनायक श्री गजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతుంది మీ Vanaja Balusani. శ్రీకృష్ణ జన్మాష్టమి ఎందుకు జరుపుకుంటాము, దాని ప్రత్యేకతలేంటి, ప్రాధాన్యం ఏంటి అనే విషయాలన్నీ ఇప్పుడు మనం చూద్దాం. భారతీయ సాంస్కృతిక వైభవంలో విశిష్ట స్థానం కలిగిన పండుగల్లో ఒకటి శ్రీకృష్ణ జన్మాష్టమి. భగవంతుడైనటువంటి శ్రీకృష్ణుడు భౌతిక అవతారంలో పుట్టిన దినోత్సవమే ఈ పండగ. శ్రీకృష్ణుడు భాద్రపద మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోహిణీ నక్షత్ర సమయంలో జన్మించాడు. పురాణాల ప్రకారం ద్వాపరయుగంలో భూమిపై అధర్మం విపరీతంగా పెరిగింది. కంసుడు చేసినటువంటి అణచివేత, రాక్షస శక్తుల ఉధృతి వల్ల భూదేవి దుఃఖంతో విష్ణుమూర్తిని ప్రార్థించింది. ఎలాగైనా నాకు ఈ భూభారాన్ని తగ్గించమని, రాక్షసుల పీడ వదిలించమని ఆమె కోరింది. ఆమె మాటలను ఆలకించినటువంటి శ్రీ మహావిష్ణువు మధురానగరంలో దేవకికి పుత్రుడుగా జన్మించి ప్రపంచానికి ధర్మాన్ని పునరుద్ధరించేందుకు సంకల్పించాడు. అతడు దేవకీ వసుదేవులకు రాత్రి 12 గంటలకు కారాగారంలోని అంధకారంలో కానీ ఆధ్యాత్మిక వెలుగుతో నిండినటువంటి క్షణంలో శ్రీకృష్ణుడు అవతరించి తన విశ్వరూప సందర్శనాన్ని తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవులకు చూపించాడు. అంతేకాకుండా ఈ యొక్క ధర్మ సంస్థాపనార్థమే అతడు రేపల్లెలోని యశోదానందుల వద్ద పెరగవలసి వచ్చింది. మరి ఈ పండగ నాడు ప్రత్యేకతలేంటి? పండగ రోజున దేవాలయాల్లో శ్రీకృష్ణుణ్ణి చక్కగా పసిబాలుడి రూపంలో అలంకరిస్తారు. పసుపు, చందనం, పూలతో శోభాయమానంగా చేస్తారు. ఇంటి ముంగిళ్లలో రకరకాల రంగురంగుల ముగ్గుల రంగవల్లులతో శ్రీకృష్ణుని యొక్క చిన్ని చిన్ని పాదాలను వేస్తూ శ్రీకృష్ణుణ్ణి తమ ఇంట్లోకి ఆహ్వానించి తన కుమారుడే ఇంట్లోకి వస్తున్నట్లుగా ఎంతో సంతోషిస్తారు భక్తులు. అంతేకాకుండా రాత్రంతా మెలకువగా ఉండి కీర్తనలతో, హరినామస్మరణతో జానపద కృష్ణ లీలాగీతాలు ఆలపిస్తూ కాలాన్ని గడుపుతారు. చాలామంది ఉపవాస దీక్షను కూడా చేస్తారు. ఉపవాసం, జాగరణ తప్పకుండా చాలామంది భక్తులు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మ సమయంలో కూడా ప్రత్యేకమైన పూజలను చేస్తారు. అంతేకాకుండా దహీ హాండి అని ముఖ్యంగా మహారాష్ట్రలో కృష్ణుడు మజ్జిగ వెన్నకు మక్కువ చూపినట్లుగా గిన్నెలో పెరుగు వెన్న కట్టి యువకులు జట్టు కట్టి ఎక్కి పగలగొట్టే ఆటే జరుగుతుంది. ఆ ఆటే ఉట్టి కొట్టే పండుగ. ఇప్పుడు ఒక మహారాష్ట్రలోనే కాకుండా విదేశాల్లో కూడా ఉట్లు కొట్టే పండుగను జరుపుతూ ఉన్నారు. అంతేకాకుండా ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే వారికి కృష్ణుడు రాధా గోపికల వేషాలను వేసి కృష్ణలీలా గానామృతాన్ని చేసి ఎంతో సంతోషిస్తారు ప్రతివారు. అలాగే ఈ పండగ యొక్క ప్రాధాన్యతలేంటి, నైవేద్యాలు ఏంటో చూద్దాం. సాధారణంగా చేసే నైవేద్యాలు కృష్ణుడికి వెన్న, పాలు, పెరుగు, మజ్జిగ, చక్కెర పొంగలి, లడ్డూలు, చక్కెర పొంగలి, అటుకుల పాయసం, చింతపండు పులిహోర, వడలు, ఇలా అనేక రకాల నైవేద్యాలను చేస్తారు. అవి ఎందుకో చూద్దాం. వెన్న కృష్ణుడికి ప్రియమైనటువంటి ఆహారం వెన్న. మొక్కజొన్న లేదా ఆవు పాలతో మిక్స్ చేసి పాయసంగా కూడా తయారు చేస్తారు. ఎందుకంటే చిన్నప్పుడు వెన్న దొంగ అని పిలిచేవారు శ్రీకృష్ణుణ్ణి. అతడు తన స్నేహితులందరితో కలిసి ఇండ్లలో ఉట్టిపైన ఉన్నటువంటి వెన్నను తీసుకొని తినేవాడని ప్రతిది. అదేవిధంగా పాలు, పెరుగు, మజ్జిగ చిన్న కప్పుల్లో నైవేద్యంగా పాలు, బియ్యం, బెల్లం, జీడిపప్పు, కాజులు కలిపి వండినటువంటి చక్కెర పొంగలి, రవ్వ లడ్డూలు, బెల్లం లడ్డూలు, బూందీ లడ్డూలు, అదేవిధంగా అటుకులు బెల్లంతో కలిపినటువంటి పాయసం, పుల్ల రుచితో కలిగినటువంటి చింతపండు పులిహోర, వడలు. ఆహా, వింటుంటేనే నోరు ఊరుతూ ఉంది. ఇలా కృష్ణాష్టమి రోజున అనేక రకాల పిండి వంటలను నైవేద్యంగా చేస్తారు. ఇంకా ఇంటి ముందు కూడా చాలా చక్కగా అలంకరించి మామిడాకులు, రంగవల్లులతో ఇంటిని అలంకరిస్తారు. మరి ఇప్పుడు పండగ ప్రాధాన్యత ఏంటో చూద్దాం. అసలు శ్రీకృష్ణుని అవతారం ఎందుకు జరిగింది, అతడు శ్రీ మహావిష్ణువు అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది అంటే మనం ముందే అనుకున్నాం, ధర్మ సంస్థాపనార్థం. కృష్ణుడి అవతారం మనకి ధర్మం ఎల్లప్పుడూ అధర్మంపై గెలుస్తుందని గుర్తు చేస్తూ ఉంది. అంతేకాకుండా భక్తి మార్గాన్ని బోధిస్తుంది. భగవద్గీత ద్వారా ఆయన ఇచ్చిన జ్ఞానం జీవితాలకు మార్గదర్శకం. మానవతా స్ఫూర్తి, గోపికలతో గడిపినటువంటి సాన్నిహిత్యం, స్నేహితుల పట్ల చూపిన మమకారం, పాండవులకు చేసినటువంటి సహాయం, ఆపద సమయంలో ద్రౌపదికి ఇచ్చినటువంటి మాటను నిలుపుకొని ఆమెను రక్షించినటువంటి వైనం, ఇవన్నీ అతని యొక్క మానవతా విలువలను తెలుపుతూ నేటి సమాజం మానవతా విలువలను ఎలా కాపాడుకోవాలి, మానవత్వంతో ఎలా మెలగాలి, ఈ యాంత్రిక యుగంలో ప్రతి ఒక్కరూ మనిషి మనిషిగా జీవించి రాక్షసత్వాన్ని దూరం చేయాలి, నిర్మూలించాలి అనే ఉద్దేశంతో చేయబడింది ఈ యొక్క పండగ. అంతేకాకుండా సాంస్కృతిక ఏకత. ఈ పండుగను దేశవ్యాప్తంగా భిన్న రీతుల్లో జరుపుతారు. కానీ భక్తితత్వం, ప్రేమతత్వం ఒక్కటే. ఈ విధంగా శ్రీకృష్ణ జన్మాష్టమి భక్తిలో ఆనందం, ఆనందంలో ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికతలో స్ఫూర్తి నింపేటువంటి పండగ. కృష్ణుని బాలలీలలు మనలో నిరాడంబరత, స్నేహం, ధర్మభక్తిని నింపుతాయి. ఈ పండగ మనసుకు ఆనందాన్ని, సమాజానికి ఐక్యతను, జీవితానికి దిశానిర్దేశాన్ని ఇస్తుంది.